సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా బుధవారం ఉదయం వేళ స్వామివారి ఉత్సవమూర్తుల విగ్రహాలను గ్రామ పురవీధుల గుండా ఊరేగించారు. ప్రత్యేక పల్లకిలో అశ్వంపై ఉంచిన ఉత్సవ మూర్తుల విగ్రహాలకు గ్రామంలోని పలువురు మహిళలు మంగళహారతులతోటి స్వాగతం పలికారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారు ఐదు రోజుల పాటు గ్రామంలోని పురవీధులను పర్యటిస్తారని ప్రచారం ఉంది. ప్రత్యేక పల్లకి కింద నుండి పలువురు భక్తులు అటు ఇటు వెళ్లడం, మొక్కుకోవటం ఇక్కడ ఆనవాయితీ.
రేపు కాకపోతే చూస్తే వాళ్ళ ఇంటికి పోవడం అంటే ఎవరింటికి పోవు, ఆయనే పాలు నీళ్ళు తాగుతారంటే ఇరవై నీ ఇంటికి కూడా వస్తారా? మరి ఇంకా కుర్మలు ఉన్నారు, మరి వాళ్ళ ఇంటికి తీసుకుపోవా? వాళ్ళకన్నా ఎక్కువ ఇప్పటి ఎందుకంటే ఇక్కడ బలాన ఉంటే ఇక్కడనే ఉంటారా అని అనిపించింది.
గ్రామంలో విశేషంగా బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారికి అశ్వవాహన సేవ నిర్వహించడం జరుగుతున్నది. ఇది ఈ గ్రామం మొత్తం తిరగడం ఇది ఒక విశేషం. అంతేకాకుండా రేపు గజవాహనము, అలాగే గరుడ వాహనము గరుడ వాహనము అలాగే ఇంకా అనేక రకమైన వా అనేక రకమైన వాహనాల మీద స్వామివారిని ఊరేగింపు చేయడం జరుగుతుంది.
గజవాన ఇది రేస్ రేస్ ఏనుగా.
ఇది ఈ గ్రామంలో విశేషంగా జరుగుతున్నది.